ఈ మధ్య సోషల్ మీడియాలో ఏం మాట్లాడినా చాలా పెద్ద విషయం అయిపోతుంది. ముఖ్యంగా సెలబ్రిటీలు ఏం చేసినా ఏం చేయాలన్నా కూడా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. మొన్న రాజమౌళి, నిన్న brahmanandam, ఈ రోజు మారుతి. సిచ్యువేషన్ చూస్తే అసలు సెలబ్రిటీలు మాట్లాడాలంటేనే ఆచితూచి మాట్లాడాలి అన్న స్టేజ్ కనిపిస్తుంది. అయితే దీని గురించి సీనియర్ జర్నలిస్ట్ అన్వర్ గారితో మాట్లాడదాం. అన్వర్ గారు, అసలు ఈ సిచ్యువేషన్ ఎలా చూడొచ్చండి? మొత్తం అంతా కెమెరా ముందు భయపడుతున్నారు మాట్లాడాలంటే.
సెలబ్రిటీలకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, వాళ్ళు ఏం మాట్లాడినా జనంలోకి చాలా తొందరగా వెళ్ళిపోతుంది. వాళ్ళు బయటకొస్తే కెమెరాలన్నీ వాళ్ళ వైపు ఫోకస్‌గా ఉంటాయి. ఎంత అడ్వాంటేజ్ ఉందో అంత డిసడ్వాంటేజ్ కూడా ఉంది. పొరపాటున వాళ్ళ నోట్లో నుంచి ఒక మాటొస్తే అది వైరల్ అయిపోతుంది. వాళ్ళ ఉద్దేశాలు వేరు కావచ్చు. వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మారుతి గారు నిన్న మాట్లాడుతూ ఒక స్టేజ్ మీద మాట్లాడుతూ, నేను కాలర్ ఎగరేసి చెప్పడం లేదు. కొంతమందిలో నేను కాలర్ ఎగరేసి చెప్పలేను. ఎందుకంటే ఆ కటౌట్ అలాంటిది అన్నారు. ఇది చాలా మామూలు మాట. కాలర్ ఎగరేసి చెప్పడం లేదనేది చాలా మామూలు మాట.
అవును.
ఎందుకంటే ఈ మధ్య మనం చాలా ఆడియో రిలీజ్ ఫంక్షన్‌లు, ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ఇలాంటివన్నీ సక్సెస్ మీట్లు అన్నీ చూసాం. అక్కడ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే తొడలు కొడుతున్నారు, కాలర్ ఎగరేస్తున్నారు, రకరకాల విషయాలు మాట్లాడుతున్నారు.
అవును. వాళ్ళ వాళ్ళ స్టంట్స్ చేస్తున్నారు ప్రమోట్ చేసుకోవడం కోసం.
అంతే అంతే. ప్రమోట్ చేసుకోవడానికి. ఒక విషయాన్ని, ఒక సినిమాని జనంలోకి చాలా తొందరగా వెళ్ళిపోవడానికి వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్ అది కూడా తప్పేం కాదు. నా సినిమా బాగా ఆడుతుంది, తొడగొడుతున్నా, కాలర్ ఎగరేసి చెప్తున్నా అనడంలో తప్పేం లేదు. ఎందుకంటే అది వాళ్ళ ప్రొడక్ట్. వాళ్ళ ప్రొడక్ట్‌ని వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటున్నారు.
అవును.
కాలర్ ఎగరేస్తున్నా అన్నది మామూలుగా అయితే చాలా చిన్న విషయం. కానీ దాన్ని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ట్రిగ్గర్ చేశారు. ఎందుకంటే ఎన్టీఆర్ అన్నవాడు చాలా పెద్ద స్టారు.
అవును.
ఫ్యాన్స్ దగ్గరకి ఒక కాలర్ ఎగరేసి మాట్లాడుతుంటారు.
అవును. అయినా ఈ మధ్య కాలంలో వచ్చిన వార్ 2 కానీ అప్పుడు కాలర్ ఎగరేసుకొని చెప్తాను.
వార్ 2లో 2 కాలర్‌లు ఎగరేసి మరీ ఆయన ఒక స్టేట్‌మెంట్ ఇచ్చారు.
అవును.
కాబట్టి కాలర్ ఎగరేయడం అన్నది ఎన్టీఆర్ గారి సింబల్ అని ఫ్యాన్స్ చాలా దాన్ని ఓన్ చేసుకున్నారు.
అవును.
ఎప్పుడైతే మారుతి గారు చాలా క్యాజువల్‌గా ఆయన ఆ మాట చెప్పేసరికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ దాన్ని ట్రిగ్గర్ చేయడం, ఆయన నేరుగానే ఈ వివాదం చాలా ముదిరి ముదిరి ఏదో చిలికి చిలికి గాలివాన కాకముందే ఆయన సోషల్ మీడియా ద్వారా సారీ కూడా చెప్పేశారు.
అవును. అవును. ఈ మధ్య ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా నిన్న చూస్తే brahmanandam గారు జస్ట్ ఒక ఫోటోకి అక్కడ మాట్లాడింది లేదు, మాట్లాడమని చెప్పింది లేదు, జస్ట్ ఫోటో తీసుకుందాం రండి అని అంటుంటే లేదు లేదు అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయారు. దాన్ని సోషల్ మీడియాలో పెద్ద విషయంగా చూపించేసరికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఉన్న ఆయన మళ్ళీ దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఒక వీడియో రిలీజ్ చేశారు.
ఇప్పుడు ఒక సెలబ్రిటీ బయటకొచ్చాడంటే, అంటే ఇంటి దగ్గర నుంచి బయటకొచ్చి తన పనులన్నీ చూసుకొని మళ్ళీ ఇంటికెళ్ళేలోపు కొన్ని వందల మంది ఫ్యాన్స్‌ని ఆయన పలకరించుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఏర్పడుతుంది.
అవును.
ఇది ఒకరోజు వ్యవహారం కాదు. ఇది ప్రతిరోజు జరగాల్సిన ఒక వ్యవహారం. ఈ 100 మందిలో ఏ ఒక్కరికైనా ఆయన సారీ ఇప్పుడు కాదు అని ఒకరు చెప్పగలిగితే, దాన్ని ఏదైనా ఒక కెమెరా ఫోకస్ చేయగలిగితే, అది ఎంత వివాదానికి దారితీస్తుందనడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. అంటే సెలబ్రిటీలు నో చెప్పడానికి కూడా భయపడాల్సిన పరిస్థితి. ఇదంతా ఏమైపోయిందంటే సోషల్ మీడియా విపరీతంగా పెరిగిపోవడం, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దం పెట్టి చూడడం.
అవును.
ఇప్పుడు ఒక సెలబ్రిటీ బయటకొస్తున్నాడంటే ఎన్ని కెమెరాలు వెంటాడతాయో చెప్పలేం.
అవును.
ఆయనకు కూడా తెలీదు. అక్కడ ఒక కెమెరా ఉందని చెప్పేసి. అంటే వీళ్ళు కెమెరా సినిమాలకి సంబంధించి కెమెరా ముందే కాదు, బయట కూడా యాక్ట్ చేయాల్సిన పరిస్థితి.
అవును.
ఇంత ప్రమాదంలోకి ఎవరు నెట్టేశారు? ఆడియన్సే.
ఆడియన్స్.
వాళ్ళని బాగా అభిమానించే ఫ్యాన్సే వాళ్ళని నెట్టేశారు. కాబట్టి ఎప్పుడు మాట్లాడాలనుకున్నా ఆచితూచి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మీరు ఈ మధ్య గమనించారో లేదో, ఇంటర్వ్యూలు కూడా రికార్డెడ్ ఇంటర్వ్యూలే.
అవును.
లైవ్ ఇంటర్వ్యూలు ఏముండవు.
అవును.
తర్వాత ఒక జర్నలిస్ట్ ఎళ్లి ఇంటర్వ్యూ చేస్తే దాన్ని వాళ్ళు ఎడిట్ చేసి ఆ ఫుటేజ్ ఫైనల్ ఫుటేజ్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అంటే అందులో ఏమైనా పొరపాటుగా చిన్న చిన్న మాటలు మాట్లాడితే అది బయటకొచ్చి వేరేలాగా కన్వే అయ్యి అది లేనిపోని గొడవ, వేరే వేరే గొడవ అని దానికోసం.
అది పెద్ద కాంట్రోవర్సీ అయిపోయి ఆ సిట్యుయేషన్ రాకుండా.
ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సొస్తుంది. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి నోరు జారడం వల్ల ఇలాంటి రాద్ధాంతం అంతా జరుగుతుంది.
అండ్ ఈ కల్చర్ ఒకవేళ చూసుకున్నట్లయితే బాలీవుడ్‌లో పాప్ కల్చర్, పెప్ కల్చర్ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి.
అవును.
ఒక మేల్ యాక్టర్, ఫీమేల్ యాక్ట్రెస్ కలిసి కనిపించారు అంటే ఒక పెద్ద విషయంగా చూపించేసి రాయిచ్చేసేవాళ్ళు.
అవును.
ఆ సిట్యుయేషన్ ఇక్కడ లేకుండానే టాలీవుడ్‌లో వాళ్ళు మాట్లాడిన దాన్ని వాళ్ళు ఏదైతే చిన్న యాక్షన్ కూడా ఒక పెద్దది చూపించేసరికి అదే పెద్ద ట్రిగ్గర్ అయిపోయి పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ అవన్నీ పాస్ చేస్తున్నారు ఫ్యాన్స్ నుంచి కూడా.
అవును. అవును. అవును.
సో ఇప్పుడు సిట్యుయేషన్ ఎలా ఉంటది? బాలీవుడ్ కల్చర్ మన దగ్గర లేకపోయినా ఇలాంటి సిట్యుయేషన్ వచ్చింది కాబట్టి ముందు ముందు ఎలా ఉంటదంటారు?
అంటే యాక్చువల్‌గా బాలీవుడ్ కల్చర్ గురించి మాట్లాడారు కాబట్టి, <smacks lips> ఇదివరకు ఏమయ్యేదంటే ప్రమోషన్ ఎలా చేసుకోవాలో బాలీవుడ్ వాళ్ళకి కూడా తెలిసేది కాదు. ఇప్పుడు ఒక లవ్ స్టోరీ వస్తుందనుకోండి. ఒక లవ్ స్టోరీ వస్తే అందులో యాక్ట్ చేసిన హీరో, హీరోయిన్‌లకి ఒక ఎఫైర్ ఉందని చెప్పేసి వాళ్ళే దాన్ని క్రియేట్ చేసి దాని గురించి జనం మాట్లాడుకునేలా చేసేవాళ్ళు.
క్రియేట్ చేసేవాళ్ళు.
అప్పటినుంచి గాసిప్ కల్చర్ అనేది స్టార్ట్ అయింది కదా! ఇప్పుడు అలాంటిదేం లేదు. ఇద్దరు కనిపిస్తే, ఇద్దరు బయట ఎక్కడైనా ఏ ఒకేషన్‌లో కనిపించినా, ఒక హోటల్ ముందు కనిపించినా, ఒక థియేటర్ ముందు కనిపించినా, ఒక షాపింగ్ మాల్‌లో కనిపించినా రాసేసుకోవడానికి చాలా మంది రెడీగా ఉంటారు. సో, మనకు వద్దని కూడా పబ్లిసిటీ అనేది వచ్చి పడిపోతుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అదంతా పక్కన పెట్టేయండి. టాలీవుడ్‌కి ఇవేం అవసరం లేదు యాక్చువల్‌గా.
హ్మ్.
టాలీవుడ్ గాసిప్ కల్చర్‌కి చాలా దూరం ఇదివరకు.
అవును. హ్మ్.
ఇప్పుడంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద గాసిప్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమా వస్తుంది. నెక్స్ట్ వీక్ ఒక సినిమా రాబోతుంది. అందులో హీరో, హీరోయిన్ కాస్త క్లోజ్‌గా ఉన్నారు.
అవును.
దాంతోటి వాళ్ళిద్దరి మధ్య ఏదైనా కెమిస్ట్రీ నడుస్తుందా అని చెప్పేసి రకరకాల వార్తలు, ఊహాగానాలు బయటకొచ్చాయి. దీని మీద ఆ హీరో కూడా క్లారిటీ ఇచ్చేసాడు. ఆ అమ్మాయి కూడా క్లారిటీ ఇచ్చేసాడు. అయినా సరే అలాంటి రూమర్స్, గాసిప్స్ వస్తూనే ఉంటాయి.
కానీ నెటిజన్స్ మాత్రం చాలా ఫోకస్డ్‌గా ఉన్నారని చెప్పుకోవచ్చు. మీరు చెప్తున్న వాళ్ళు మాకెవరో అర్థమైపోయింది. ఏ సినిమా రాబోతుందో తెలిసిపోతుంది.
<laughs> ఆ!
నెటిజన్స్ మనకన్నా ఫాస్ట్‌గా ఉన్నారు కాబట్టి. వాళ్ళు స్టార్టింగ్ హింట్స్ ఇచ్చారు అనిపించింది.
హ్మ్.
అంటే కొంతమంది వాళ్ళు పోస్ట్‌లు కానీ, స్టేటస్‌లు కానీ పెడుతుంటే చిన్న చిన్న హింట్స్, షాడో కనిపించడమో, స్పెక్స్ కనిపించడమో టేబుల్ పైన ఇలాంటివి కనిపించడం వల్ల ఈ రూమర్‌కి దారి తీసింది అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఎట్లా చూడొచ్చు ఈ పరిణామాన్ని?
అంటే ఏం కాదండి. ఇప్పుడు ఈ పబ్లిసిటీ, గాసిప్స్ అనేవి 2 రకాలుగా ఉంటాయి. <smacks lips> ఈ కాంట్రోవర్సీస్ అనేవి 2 రకాలుగా ఉంటాయి.
ఆ!
ఒకటి కావాలని క్రియేట్ చేసే కాంట్రోవర్సీస్. కొన్ని అవసరం లేకుండా వచ్చి పడిపోయే కాంట్రోవర్సీస్. కొన్ని సినిమాలకి రిలీజ్‌కి ముందు కావాలని కొన్ని కాంట్రోవర్సీలు క్రియేట్ చేస్తుంటారు.
ఓహ్! ఓకే.
స్టేజ్ మీద మాట్లాడుతుంటారు. మనం ఒకసారి చూస్తే ఒక డైరెక్టర్ చెప్పు తీసుకొని తనను తాను కొట్టుకున్నాడు.
ఓహ్! యాహ్!
ఇది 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 ఒక రకమైన పబ్లిసిటీ. అతని ఆవేదన ఒకలా ఉండొచ్చు.
అవును.
దాన్ని కొంతమంది పబ్లిసిటీ స్టంట్ అనుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే సినిమాని జనంలోకి తీసుకెళ్ళడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. దానికోసం గాసిప్స్, ఈ కాంట్రోవర్సీలు క్రియేట్ అవుతుంటాయి. కానీ కొన్ని కొన్ని సార్లు ఇవేమి అవసరం లేదనుకున్న వాళ్ళకి కూడా కాంట్రోవర్సీలు క్రియేట్ అవుతుంది. For example Rajamouli. SS Rajamouli ఆ ఈవెంట్‌లో ఆయన మాట్లాడిన ఒక్క మాట మొత్తం ఇండియా మొత్తం ఆయన్ని టార్గెట్ చేసినట్టు కనిపించింది.
అవును. అవును.
రాజమౌళి లాంటి వాడు ఎన్ని గొప్ప సినిమాలు తీశాడు. అతని ఖ్యాతి ఏంటి? అతని ట్రాక్ రికార్డ్ ఏంటి? 'బాహుబలి', 'ట్రిపుల్ ఆర్' లాంటి సినిమాలు తీసి ఒక telugu cinema స్థాయిని ఆస్కార్ స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తి ఆయన.
అవును. అవును.
మొత్తం హాలీవుడ్ కూడా telugu cinema వైపు చూసేలా చేసే డైరెక్టర్ ఆయన.
చూస్తుంది అంటే ఆయన వల్ల.
కానీ ఆ విషయంలో కూడా మనం క్షమించలేదు.
అవును.
ఏదో పెద్ద డైరెక్టరు ఏదో ఫ్రస్ట్రేషన్ కొద్దీ ఏదో మాట్లాడుండొచ్చు. లేదా అతని ఇన్నర్ ఫీలింగ్ కావచ్చు.
అవును.
దేవుడిని నమ్మిన వ్యక్తే దేవుడి మీద సినిమాలు తీయాలా?
హ్మ్. లేదు.
అదేం లేదు కదా!
అవసరం లేదు.
'రామ్ గోపాల్ వర్మ' దెయ్యాలను నమ్మడు. కానీ దెయ్యాల మీద సినిమాలు తీస్తాడాయన.
హ్మ్.
ఆయన ఆయన అందుకు దాంట్లో స్పెషలిస్ట్ ఆయన.
అవును.
అలా అని ఒక వర్గాన్ని ఇతను ఈ సినిమాలే తీయగలడు, ఈ సినిమాలు తీయలేడు. దేవుడి మీద నమ్మకం లేకపోవడం వల్ల నువ్వు దేవుడి సినిమాలు తీయడానికి పనికిరావు అని చెప్పడం నిజంగా అది ఫూలిష్‌నెస్.
అవును. అది చాలా స్టూపిడిటీగా కూడా అనిపిస్తుంది. సినిమాని సినిమాలా చూడాలి. కామెంట్స్ ఏమన్నా ఉంటే వాళ్ళని వ్యక్తిగతంగా చూడాల్సిన అవసరమే లేదు.
ఇప్పుడు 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 మారుతి లాంటి వాడు స్టేజ్ మీద నిలబడి అక్కడ కొన్ని ఓ 4000 మంది, 5000 మంది ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్.
ఆ ఫ్యాన్స్ ముందు మాట్లాడేటప్పుడు అప్పుడప్పుడు ఒక్కోసారి పొరపాటున ఒక వాక్యం బయటికి దొర్లొచ్చు. తన కంట్రోల్‌లో లేని విషయాలు జరగొచ్చు.
అవును.
లేదా తన ఇన్నర్ ఫీలింగ్ వేరు కావచ్చు. బయట చెప్పడంలో కన్వే చేయడంలో విధానంలో తేడా రావచ్చు.
కన్వే చేసే విధానం వేరేది.
దాన్ని పట్టుకుని భూతద్దంలో వెతికి ఇప్పుడు మారుతి లాంటి డైరెక్టర్‌కి ఎన్‌టిఆర్‌ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది?
అవసరమే లేదు.
లేదు కదా! ఇన్ ఫ్యూచర్‌లో వాళ్ళిద్దరూ కలిసి పని చేయొచ్చు కూడా.
అండ్ సినిమా అవును.
వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు.
లేదు.
ఒక హీరోని టార్గెట్ చేయాల్సిన అవసరం
అండ్ ఇక్కడ చెప్పుకోవాల్సింది ఇప్పుడు మారుతి గారు కానీ, JR NTR గాని వాళ్ళు బానే ఉంటారు.
వాళ్ళు బానే ఉన్నారు. వాళ్ళెవరు కూడా
తీసుకోరు. వేరే అర్థాలు తీసుకోరు. వీళ్ళు ఎక్స్‌ప్లనేషన్ చెప్పుకోవాల్సిన ఆ సిట్యుయేషన్ కూడా రాదు. వేరాస్ ఫ్యాన్స్ మాత్రమే ఇప్పుడు 'prabhas 'raja saab' మూవీ వస్తుంది అంటే ఇప్పుడు జూనియర్ ఎన్‌టిఆర్‌ని కూడా మిక్స్ చేసి, ట్రోల్ చేసి, కాంట్రోవర్సీ చేసి ఇలా చెయ్యాలి అని చెప్పేసి ఒక సెట్ ఆఫ్ పీపుల్ రెడీగా ఉంటారని అనిపిస్తుంది.
అంటే యాక్చువల్‌గా 'prabhas' సినిమా రాబోతుంది.
అవును.
'prabhas'కి యాంటీ ఫ్యాన్స్ కొంతమంది ఉండొచ్చు.
హుహు.
వాళ్ళందరూ బయటకొచ్చి ఎప్పుడు దొరుకుద్దా ఈ సినిమాకి సంబంధించిన నెగెటివ్ ట్రోలింగ్ చేయడానికి ఎప్పుడు అవకాశం దొరుకుద్దా అని వెయిట్ చేయించు. ఇదంతా మన స్పెక్యులేషన్సే.
అవును.
ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఒక సినిమా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో నుంచి ఒక సినిమా వస్తుంది. దానికి యాంటీ ఫ్యాన్స్ కొంతమంది ఉండొచ్చు. వాళ్ళకి ఇలాంటి విషయాలు దొరికినప్పుడు వాళ్ళు ఎక్కువగా ట్రిగ్గర్ చేసి దాన్ని ఎక్కువగా జనంలోకి తీసుకెళ్ళే తీసుకెళ్ళడానికి వాళ్ళ వంతు వాళ్ళ ప్రయత్నాలు చేయొచ్చు. నాకు తెలిసి జనరల్ ఆడియన్స్, కామన్ ఆడియన్స్ ఎవ్వరు కూడా ఇలాంటి సిల్లీ థింగ్స్‌ని పట్టించుకోరు. వాళ్ళు సినిమాకెళ్తారు, థియేటర్‌కెళ్తారు, సినిమాని సినిమాలా చూస్తారు. వచ్చి ఆ సినిమా గురించి మాట్లాడుకుంటారు. కొంతమంది ఉంటారు. కేవలం సోషల్ మీడియాలో కేవలం ట్విట్టర్, ఇన్‌స్టాగ్రామ్ ఇలాంటి డిస్కషన్స్‌లో నా హీరో చాలా గొప్పవాడు, నా హీరో చాలా గొప్పవాడు.
ఈ డిస్కషన్స్‌లో ప్రొలాంగ్డ్ డిస్కషన్ కావాలి.
మీ హీరో నా హీరో హీరో, మీ హీరో నీరో లాగా వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి ఏదో వాళ్ళకొక సెగ్మెంట్ కావాలి.
గొప్ప.
దానికి వాళ్ళకొక టాపిక్ కావాలి. ఆ టాపిక్ కోసం ఏదో ఒకటి పట్టుకొస్తారు. దాని మీద రచ్చ చేస్తారు. 4 రోజులు మాట్లాడుకుంటారు. ఐదో రోజు మళ్ళీ ఒక కొత్త టాపిక్ వస్తది. అందరూ మర్చిపోతారు.
అంతే. అంతే. ఇంకా ప్రీవియస్ ఏం జరిగింది అవసరం లేదు.
అదే ఏముంది ఇప్పుడు రాజమౌళి, రాజమౌళి అన్నారు మొన్నటి వరకు. అదేమో 2 రోజుల తర్వాత brahmanandam గారు ఎప్పుడైతే వచ్చి ఒక చిన్న కాంట్రోవర్సీలో ఇరుక్కున్నారో brahmanandam గురించి మాట్లాడుకున్నారు.
అయిపోయాయి.
అదే అయిపోయింది. ఇప్పుడు మారుతి గారి గురించి మాట్లాడతారు. ఇదే అయిపోద్ది. రేపు ఇంకోటేదో బయటకొస్తది. దాని గురించి మాట్లాడుకుంటారు.
అంతే.
ఇదంతా ఏంటంటే టైమ్ పాస్ వ్యవహారాలు. కాకపోతే ఏంటంటే సెలబ్రిటీలు కూడా ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోవడం చాలా మంచిది.
అవును.
ఎందుకంటే వాళ్ళ సినిమా వస్తది. 'raja saab' అనే సినిమా ఓ 200,00,00,000, 300,00,00,000 తీసిన సినిమా అది. ఏ వైపు నుంచి కూడా వాళ్ళకి డ్యామేజ్ అన్నది అవసరం లేదు.
రాకూడదు.
రాకూడదు. ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలకి అలాంటి డ్యామేజ్‌లు రాకూడదు. ఎందుకైనా మంచిది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏదో ఫీల్ అయిపోయారని, లేదా ఎన్టీఆర్ ఏమైనా అనుకుంటారేమోనని అక్కడ మారుతి సారీ చెప్పి ఉండకపోవచ్చు.
సారీ చెప్పారు.
సినిమాకి డ్యామేజ్ ఎందుకు? ఏదైనా సినిమాకి డ్యామేజ్ కదా!
ఓకే. ఓకే.
ఎన్టీఆర్ ఎలా రిసీవ్ చేసుకుంటారో ఆయనకి బాగా తెలుసు.
అవును.
ఎందుకంటే ఒకే ఇండస్ట్రీలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి బాగా తెలుసు. పైగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా గుమిగూడి మారుతి గారిని ఏం టార్గెట్ చేయలేదు. ఏదో ఒక వర్గం మా మా ఎన్టీఆర్ గారిని అనుకునే మీరు ఇలాంటి కామెంట్ చేస్తారని చెప్పేసి వాళ్ళు ట్రిగ్గర్ చేయడంతో ఈ గొడవంతా నాకెందుకు సినిమాకి రిలీజ్ ముందని చెప్పేసి ఆయన బయటకొచ్చి సారీ చెప్పారు.
అవును.
brahmanandam గారు కూడా వెంటనే దాన్ని వీడియో రిలీజ్ చేశారు.
సారీ చెప్పారు. అవును. వెంటనే వీడియో రిలీజ్ చేశారు.
ఎందుకంటే సోషల్ మీడియా విస్తృతంగా ఉంది. ప్రతి డైరెక్టర్‌కి, ప్రతి హీరోకి, ప్రతి హీరోయిన్‌కి వాళ్ళకంటూ ఒక సోషల్ మీడియా గ్రూప్ ఒకటుంది. ట్విట్టర్‌లోనూ, ఇన్‌స్టాలోనూ వాళ్ళు ఎప్పుడు టచ్‌లో ఉంటారు. ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు తొందరగా రియాక్ట్ అయ్యి అది పెద్ద డ్యామేజ్ కాకముందే సారీ చెప్పడంతోటి ఇదేమీ పెద్ద విషయం కాకుండా ముందుగానే కాస్త సద్దుమణిగే అవకాశం ఉంది.
సద్దుమణిగిపోతుంది. Yes. Thank you Anwar గారు.
Thank you.
So final గా ఇండస్ట్రీలో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మనం పాజిటివ్ నే ఫోకస్ చేద్దాము, సినిమాని చూద్దాం, ఎంజాయ్ చేద్దాం. కొంతమంది మాత్రమే ఇలా ఈ 2 రోజుల్లో అయిపోయే వ్యవహారాల్లో ఎక్కువగా ఫోకస్ చేస్తుంటారు. మనం సినిమాని ఎంజాయ్ చేస్తాం కాబట్టి సినిమాని చూసి ఎంజాయ్ చేద్దాం.